స్వస్థత పొందుకుంటావు.
You get healings.
నువ్వు స్వస్థత పొందుకుంటావు.
In Psalms, in Proverbs 4:20,
సామెతల గ్రంథము నాలుగో అధ్యాయం ఏడవ వచనం చెప్తుంది,
నా కుమారుడా,
says like this.
నా కుమారుడా, నా మాటను ఆలకింపుము, నా వాక్యమునకు నీ చెవి యొగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తెలుగు పానీయకము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము.
నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము.
You preserve the word of God in your heart.
నువ్వు దేవుని హృ- నీ నీ వా- హృదయంలో దేవుని వాక్యాన్ని భద్రము చేసుకోవాలి.
You listen the word of God, read the word of God, and preserve the word of God in your heart.
దేవుని వాక్యం వినాలి, దేవుని వాక్యం చదవాలి, వాక్యాన్ని హృదయంలో భద్రం చేసుకోవాలి.
What Mother Mary has done, what Mother Mary has done,
మ- మరియమ్మ ఏం చేసిందంటే, తల్లి అయిన మరి ఏం చేసిందంటే,
హృదయమందు భద్రం.
when she heard the message from the God by the angel,
దేవుని ద్వారా చెప్పిన సమాచారం విన్నప్పుడు
she preserved the ho- words in his heart
ఆ మాటలను హృదయంలో భద్రం చేసుకుందంట మరియా.
and glorified God
దేవుడిని గణపరిచింది, దేవుని స్తుతించింది.
and praised God. Like that, you have to do like that.
అదేవిధంగా మనం అదే విధంగా చేయాలి.
If you do like that, you preserve your heart.
మనం అలా చేసినప్పుడు
If you, if you preserve the word of God in your heart,
దేవుని వాక్యాన్ని మన హృదయంలో భద్రం చేసుకున్నప్పుడు మనకేం జరగబోతుందంటే మన స్వస్థత పొందుకుంటాము.
what is going to be happen? You are getting healing. You will get the healing in the body,
నీ ఆ- నీ శరీరంలో ఆరోగ్యం పొందుకుంటావు, నీ ఆత్మలో ఆరోగ్యం పొందుకుంటావు, నీ హృదయానికి ఆరోగ్యం పొందుకుంటావు, నీ మనస్సుకి ఆరోగ్యం పొందుకుంటావు.
in your soul, in your heart, in your mind, in whatever you may be.
నీకు ఏమి నీకు ఏమి బాగోకపోయినా ఆరోగ్యం పొందుకుంటావు.
You are going to be healed.
నువ్వు స్వస్థ పొందుకోబోతున్నావు.
That such power is there in the Word of God.
అంత గొప్ప శక్తి దేవుని వాక్యంలో ఉంది.
Not only that, when you hear the Word of God, when you read the Word of God, you will be purified.
అది ఒకటే, అది మాత్రమే కాదు, నువ్వు దేవుని వాక్యం జాగ్రత్తగా వింటే, నువ్వు దేవుని వాక్యం బాగా చదివితే నీవు పరిశుద్ధపరచబడతావు.
You will be purified.
నువ్వు పరిశుద్ధపరచబడతావు.
John chapter 15th, verse, 15th, chap- 15th chapter, 2 3 verse.
యోహాను సువార్త చెప్తుంది, పదిహేడు పదిహేడు అధ్యాయము రెండు మూడు వచనాలు చెప్తాయి, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోనికి దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
ఫలించే ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోనికి దానిలోని పనికిరాని తీగలన్నిటిని తీసివేయును.
నేను మీతో చెప్పిన మాటలను బట్టి
నేను మీతో చెప్పిన మాటలను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు.
మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు.
The word of Jesus, by the word of Jesus.
దేవుని వాక్యము.